మనమందరం నిత్యం నడిచే భూమి కింద అసలు ఏముంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? మీరు చూసేది కేవలం నేల, కానీ ఆ నేల లోపల ఎన్ని అంతుచిక్కని రహస్యాలు దాగున్నాయో మీకు అసలు తెలుసా? భూమి లోపలికి కిలోమీటర్ల లోతుగా వెళ్తే మనకు తెలిసిన ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. వెంటాడే చీకట్లు, ఎక్కడి నుంచో వినిపించే రహస్యమైన శబ్దాలు, ఎక్కడి నుంచో వచ్చే వేడిని కూడా భయపడే అగ్ని ప్రముఖ లోయలు. ఇంకా మరీ లోతుగా వెళ్తే అక్కడ మనిషి అడుగు పెట్టాలని ఏదో ఒక అద్భుతమైన ప్రపంచం ఉందని కొన్ని శాస్త్రీయ నివేదికలు చెప్తున్నాయి. ఒక అదృశ్య ప్రపంచం, మరణానంతరం మన ఆత్మలు వెళ్ళే ప్రదేశం, లేదా మరొక మానవ కులం అక్కడ జీవిస్తున్నదా? ఈ భూమి కింద మనందరికీ తెలియని ఒక చీకటి రహస్యం ఉంది. ఇప్పటి వరకు భూగర్భంలో కనపడని మిస్టీరియస్ విషయాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? భూమి కింద ఒక రహస్య ప్రపంచం ఉందా, లేక శాస్త్రవేత్తలు దాచిపెట్టిన నిజం ఏదైనా ఉందా? ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూస్తే మీ విశ్వాసాలను కుదిపివేసే నిజాలు బయటపెడతాయి. మిమ్మల్ని ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్తాను. Welcome to the channel Saradaga Kasepu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. భూమి కింద రహస్య ప్రపంచం వాస్తవమేనా? మొదలెట్టేద్దాం ఇక. ఈ భూమి కింద ఎక్కడో ఒక చోట మనిషి కళ్ళకు ఎప్పుడూ కనిపించని రహస్య ప్రపంచం ఉందన్న ఒకలిపి పురాణ గ్రంథాల్లో ఉంది. ఈ రహస్య ప్రపంచాన్ని పాతకాలం నుంచే చాలామంది సిద్ధులు, మహర్షులు కలిపి అగర్తలోకం అని కూడా పిలిచేవాళ్ళు. ఇది మన భూమి లోపల ఒక అంతులేని ప్రపంచం. అక్కడకు వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడం లేదు. మానవ జాతికి తెలియని ఒక కొత్త నాగరికత అక్కడ జీవిస్తున్నది కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఇది కేవలం పురాణాల్లో ఉన్న కథేనా, లేక నిజంగానే భూమి లోపల మరో ప్రాణకోటి ఉందా? పంతొమ్మిది వందల నలభైలో నాజీలు చేసిన గోప్యమైన ప్రయోగాలు, రష్యాలో జరిపిన రహస్య తవ్వకాల్లో అంతరిక్షంలో మానవుడు చేరే ముందు భూమి లోపల దాగిన మరో ప్రపంచాన్ని కనుగొనడానికి చాలా రహస్యంగా ప్రయత్నించారు. మనకు కనిపించని అగర్తాలోకం అసలు ఎక్కడ ఉంది? అక్కడ ఉన్న జీవులు మనకన్నా ఎక్కువ జ్ఞానం కలిగి ఉన్నారా, లేక వాళ్ళు మనల్ని ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నారా? ఈ ప్రశ్నల సమాధానాలు ఇప్పటి వరకు కనిపెట్టబడలేదు. కానీ ఆ గ్రంథంలో కొన్ని సమాధానాలకైతే మనం కనిపెట్టగలిగారు. వాటిని ఇప్పటికీ దాచిపెట్టబడ్డాయి. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు, గూఢచార సంస్థలు ఈ రహస్యాలను బయటపెట్టడానికి చాలా దూరం అయితే వెళ్ళారు. ఇప్పటి వరకు ప్రపంచానికి తెలియని అతిపెద్ద భూగర్భ రహస్యాన్ని వెలికితీసే ప్రయాణం మొదలుపెట్టే ముందు మీ మనస్సును సిద్ధం చేసుకోండి. అసలు భూమి కింద మరో ప్రపంచం ఉందా, లేక ఇది కేవలం ఒక కట్టుకథ? మనిషి జీవిత మరణానంతరం అక్కడికి వెళ్తుందా? భూమి లోపల ఒక అంతులేని ప్రహేళిక దాగి ఉందని చాలామంది ఎందుకు చెబుతున్నారు, కానీ అది ఎందుకు బయటపడలేదు? భూమి మీద మనం చూస్తున్నది కేవలం పై ఉపరితలమే, కానీ అసలు నిజమైన ప్రపంచం భూమి కిందే దాగి ఉంది. మనం భూమి లోపల మూడు పొరలుగా విభజించబడింది: క్రస్ట్, మాంటిల్, కోర్. కానీ శాస్త్రవేత్తలు మనకు చెప్పని మరొక పొర కూడా ఉంది. అదే ఆ పొరలో దాగి ఉన్న రహస్య ప్రపంచం. మనకు తెలియని మరో నాగరికత అక్కడ జీవిస్తున్నది.
భూమి కింద ఉన్న ఆ చీకటి ప్రపంచం ఏంటి? పంతొమ్మిది వందల డెబ్బైలో రష్యాలోని కోలా సూపర్ దీవ్ బోర్ హోల్ అనే ప్రాజెక్టులో భూమికి పన్నెండు కిలోమీటర్ల లోతుగా త్రవ్వకాలు జరిగాయి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఒక సమయంలో భూమి లోపల నుంచి వచ్చిన శబ్దాలు రికార్డ్ చేశారు. ఆ శబ్దాలు మానవ కేకల్లా వినిపించాయి. ఇది నిజంగానే భూమి లోపల ఉన్న మరో ప్రపంచ ధ్వనులా లేక భూమి అంతర్భాగంలో ఉన్న గ్యాస్ పూస అని అప్పటి వాళ్ళకి డౌట్ వచ్చింది. ఇంకా మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భూమి లోపల ఉండే రెండు భిన్నమైన ప్రాంతాలను శాస్త్రవేత్తలు ఇటీవలే కనుగొన్నారు. పసిఫిక్ మహాసముద్రం కింద దాగిన రహస్య ఖండం, ఆఫ్రికన్ ఖండంలో మాండలిన్ అనే మంటల్లో మునిగిపోయిన నేలతట్టు. ఈ రెండు ప్రాంతాలు వేరువేరు చరిత్రలను కలిగి ఉన్నాయి. కొన్ని పురాణాల ప్రకారం తీసుకుంటే అక్కడ ఒక అంతుచిక్కని ప్రపంచం ఉంది. దాన్నే అగర్త లోకం అని కూడా పిలుస్తారు. అక్కడ మనకన్నా ఆధునాతనమైన నాగరికత ఉంది. మరణం తర్వాత మన ఆత్మలు అక్కడికి వెళ్తుంటాయంట. ఇక భూకంప తరంగాల రహస్యం గురించి వింటే మన కళ్ళు, మన మనసు అస్సలు వినలేవు. మనం నిగ్రహం చేసుకుని వినాలి ఇదైతే. అయితే ఈ రెండు కేవలం పురాణ కథలని కొట్టిపారేయలేం. అధునాతన భూకంప అధ్యయనాలు చేపడుతున్నాయి. భూకంపాల సమయంలో భూమి అంతర్భాగం గుండా ప్రయాణించే తరంగాలు ఈ రెండు ప్రాంతాల్లో చాలా నెమ్మదిగా కదులుతాయంట. ఈ తరంగాలు అసలు అక్కడ ఎందుకు నెమ్మదిగా కదులుతున్నాయి? అక్కడ నిజంగా వేరొక ప్రపంచం ఉందనే దీని రహస్యం. అసలు పసిఫిక్ అగ్నివలయ రహస్యం గురించి తెలుసుకుందాం. ఇక్కడ పసిఫిక్ మహాసముద్రం చుట్టూ ఉన్న రింగ్ ఆఫ్ ఫైర్ అనే ప్రాంతం ఎప్పటికప్పుడు అగ్నిపర్వత విస్ఫోటనాలు మరియు భూకంపాలు జరిగే అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో భూమి అడుగున ఏదో ఒక అదృశ్య శక్తి పనిచేస్తుంది. సో ఇక రెండోది మండలిన్ అగర్త్యాలోకం ద్వారం. ఆఫ్రికన్ ఖండంలో గల మండలిన్ ప్రాంతం కూడా ఒక మిస్టీరియస్ లొకేషన్. అక్కడ భూకంపాలు ఎప్పుడూ చాలా నెమ్మదిగా జరుగుతాయి. ఆ ప్రాంతం అగర్త్యాలోకంలోకి వెళ్ళే ద్వారం. కొన్ని పాత గ్రంథాలు అక్కడి నుంచే మొదలయ్యాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అసలు విషయం ఏంటంటే మిస్టీరియస్ థింగ్, భూమి కింద దాగి ఉన్న వేరొక నాగరికత గురించి. ఈ నాగరికత మనకన్నా చాలా అధునాతనమైందంట. ఎప్పటి నుంచో వాళ్ళు మనల్ని గమనిస్తున్నారు. ఇది కేవలం కట్టుకథైతే కాదు. కొన్ని రహస్యాలు ప్రభుత్వ దస్తావేజుల్లో కూడా ఈ విషయాలు ప్రస్తావించబడ్డాయి. కానీ ప్రభుత్వం ఈ విషయాలు ఇప్పటికీ ఎందుకు దాచిపెడుతున్నారు? ఈ చీకటి రహస్యాన్ని ఎందుకు బయటకు తీయట్లేదు? అసలు భూకంప తరంగాలు ఏ ప్రాంతాల్లో ఎందుకు కదులుతుంటాయి? దాని వెనుక ఉన్న నిజం, అగర్త్యాలోకం గురించి పూర్తి విశ్లేషణ, ఆ శబ్దాలు మరణించిన ఆత్మలవా లేదా మరొక నాగరికత అన్న విషయాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం భూమి కింద దాగి ఉన్న అసలు రహస్య ప్రపంచం, మన కళ్ళకు కనిపించని, మనలో చాలామందికి తెలియని భూమి కింద దాగి ఉన్న మరో ప్రపంచం గురించి ప్రాచీన గ్రంథాలు ఒక్కటొక్కటిగా బయటపడుతున్నాయి.
పురాతన కాలంలో హిందూ పురాణాల్లో, బౌద్ధ గ్రంథాల్లో భూమి కింద మరో ప్రపంచం ఉందని ఎప్పుడూ చెప్తూనే ఉన్నారు. ఈ ప్రపంచాన్ని అగర్తలోకమని పిలుస్తారు. పురాణ ప్రకారం అక్కడ మనకన్నా ఆధునాతన నాగరికత ఉంటుంది. అక్కడ మరొక ద్వారం అంటార్కిటికాలో ఉందని, ఆ లోకానికి ప్రవేశ ద్వారం హిమాలయాల్లో ఉన్నదని కూడా కొంతమంది సిద్ధులు చెప్తున్నారు. ఇక సైంటిఫిక్గా రెండు వేల ఇరవై మూడులో జరిగిన పరిశోధనలో అయితే భూమి లోపల రెండు భూగోళం ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు గుర్తించారు. అక్కడ ఉష్ణోగ్రతలు మీరు నమ్మలేరు, మూడు వేల డిగ్రీల సెల్సియస్ దాటుతున్నాయంట. అక్కడ కొన్ని రహస్యమైన వింత శబ్దాలు వస్తాయని, ప్రకృతి కూడా మనకి క్వైట్ ఆపోజిట్గా పనిచేస్తుందని చెప్పారు. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడులో అమెరికన్ నావికాదళ అధికారి రిచర్డ్ బర్డ్ ఒక గోప్య మిషన్లో భాగంగా అంటార్కిటికాలోకి వెళ్ళాడు. అతని రోజునా డైరీలో భూమి లోపల మరో ప్రపంచం ఉందని రహస్యంగా రాశాడు. ఇక బర్డ్ తన డైరీలో ఇలా రాశాడు: భూమి లోపల అడుగులేని నీలి సరస్సులు ఉన్నాయి. అక్కడ కొత్త జీవులు జీవిస్తున్నాయి. వారు మానవుల్లా కనిపిస్తూ మనకి మోసం జరుగుతుంది, కానీ వాళ్ళు మానవులు కాదు. అతని డైరీ ప్రజలకు తెలియకుండా ఇప్పటివరకు అసలు ఎందుకు దాచిపెట్టారు? ప్రభుత్వాలు ఎందుకు అగర్తలోకం గురించి సత్యాలను బయటపెట్టడం లేదు? మరింత ఆశ్చర్యకరమైన నిజమేంటంటే Kolar super deep borehole project ఎందుకు అర్ధాంతరంగా ఆపేశారు? భూకంప తరంగాలు మాండెలిన్ ప్రాంతంలో ఎందుకు కదలటం లేదు? ఇక పసిఫిక్ అగ్నివలయంలో ఏ అదృశ్య శక్తి పనిచేస్తుంది? భూమి కింద ఉండే రెండు ద్వారాలు. ప్రపంచంలో కొన్ని ప్రాంతాలు అత్యంత రహస్యమైనవిగా ఉన్నాయి, ఏ సాధారణ వ్యక్తికి అందుబాటులో ఉండవు. ఒకటి హిమాలయాల్లోని శంబాలా ద్వారం, మరొకటి అంటార్కిటికాలోని పోలార్ హోల్. ఈ ద్వారాలు నేరుగా అగర్త్యలోకంలోనికి వెళ్ళే మార్గాలుగా ఆ బర్డ్ ఆ గ్రంథంలో క్లియర్గా రాశాడు. అమెరికా, రష్యా వంటి దేశాలు ఈ ద్వారాల వద్ద గోప్యంగా ప్రయోగాలు చేస్తున్నాయంట. రెండు వేల పన్నెండులో గూగుల్ ఎర్త్లో అంటార్కిటికాలోని ఒక భారీ రహస్య ద్వారం కనిపించింది. నాసా దీన్ని తక్షణమే మాయం చేసింది, ఎవరికి చూడకుండా, ఎవరికి కనపడకుండా. కానీ కొన్ని క్షణాల పాటు ఈ చిత్రం ప్రపంచానికి కనిపించింది, ప్రపంచాన్ని కుదిపేసింది. ఎందుకు నాసా ఆచూకీని దాచిపెట్టింది? ఇది కేవలం మంచు గుహ లేక భూమి కింద ఉన్న అగర్త్యలోకానికి ద్వారమా? ఇక్కడే ఉంది అసలు రహస్యం. గోప్య ధృవీకరణల ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రపంచ యుద్ధం ముగిసిన తరువాత అమెరికా, జర్మనీ, రష్యా దేశాలు భూమి కింద ఉన్న నాగరికతలతో ఒప్పందాలు చేసుకున్నాయట. ఇది కూడా బర్డ్ తన డైరీలో గోప్యంగా రాశాడు. ఆ లోకంలో ఉన్న ప్రజలు మనలో నుంచి ఎప్పటి నుంచో గమనిస్తున్నారు. వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం మనకంటే వేల సంవత్సరాల ముందుంది అని తన స్వహస్తాలతో క్లియర్గా ఆ గ్రంథంలో రాశారు. ఇక్కడే మనం తెలుసుకోవాలి అసలు అగర్త్య ప్రజల వాస్తవ స్వరూపం ఏంటి. పురాణాల ప్రకారం అగర్త్య ప్రజలు చాలా ఎత్తుగా ఉంటారు. వాళ్ళ కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. వాళ్ళు ఎప్పటికీ వృద్ధాప్యంలోకి వెళ్ళరంట, అంటే ముసలి వాళ్ళు అస్సలు కారు.
కొంతమంది శాస్త్రవేత్తలు వీరిని ఇన్నర్ ఎర్త్ బీయింగ్స్ అని పిలుస్తారు. అంటే వాళ్ళది హైబ్రిడ్ జాతి, వాళ్ళు మనలో కలిసిపోయి జీవించలేరు. పంతొమ్మిది వందల ఎనభైలో బ్రెజిల్ అడవుల్లో ఒక అపరిచిత జాతి వ్యక్తి పట్టుకున్నారట. అతని కళ్ళు పెద్దగా ఉన్నాయి. అతని శరీర ఉష్ణోగ్రత మనిషి శరీరాన్ని మించిపోయింది. కొన్ని రోజుల తర్వాత అతని శరీరం అనుమానాస్పదంగా అదృశ్యమైంది. ఆ ఘటన ఇప్పటి వరకు ఏ ప్రభుత్వము బయటపెట్టలేదు. ఇక మాండలిన్ ప్రాంతంలో ఉన్న రహస్య ద్వారం, ఇది రెండో ద్వారం. ఆఫ్రికా ఖండంలో ఉన్న మాండలిన్ ప్రాంతం, అక్కడ రహస్యంగా ఆహ్లా ద్వారం అని ఉంది ఒకటి. ఆ ద్వారం నిజంగానే అగత్యలోకానికి వెళ్ళే మార్గమని ఈ బర్డ్ డైరీలో క్లియర్గా రాసి ఉంది. కానీ అక్కడికి వెళ్ళిన వారెవరు తిరిగి రాలేదంట ఇప్పటి వరకు. ఇక అగర్త్య ప్రజల సందేశం కూడా బర్డ్ తన డైరీలో రాశారు. ఆయన రాసిన చివరి మాటలు ఇవే: మీ ప్రపంచం త్వరలో నాశనమవుతుంది. మీరు శక్తివంతమైన ఆయుధాలను సృష్టిస్తున్నారు. మీరు ప్రకృతిని నాశనం చేస్తున్నారు. మేము గమనిస్తున్నాం. నవమంతం సమీపిస్తుంది. నవమంచం సమీపిస్తుంది. మీకు ఆఖరి రోజులు సమీపిస్తున్నాయి. ప్రపంచానికి తెలియని నిజాలు ఏంటంటే, అసలు ఈ ప్రభుత్వాలు బర్డ్ డైరీని ఎందుకు దాచిపెట్టారు? అసలు భూమి కింద ఉన్న ప్రపంచాన్ని ఎవరూ తెలుసుకోకుండా ఎందుకు చేశారు? బర్డ్ ఆ డైరీని రాసే ముందే ఒక చిన్న లేఖ గురించి కథలు కథలుగా చెప్పారు. అదేంటంటే, కోలార్ సూపర్ డీప్ బోర్హోల్ ప్రయోగాన్ని రష్యా ఎందుకు అర్ధాంతరంగా ఆపేసింది? బర్డ్ తన గోప్య డైరీలో ఎందుకు దీని గురించి ప్రస్తావించలేదు? ఓన్లీ అగర్తలోకం గురించి ఎందుకు ప్రస్తావించారంటే, దీని గురించి బర్డ్ తన డైరీ కన్నా ముందే ఈ the whole గురించి క్లియర్గా చెప్పారు. మనం ఇప్పటి వరకు ఒక భూమినే తెలుసుకున్నాం, కానీ ఇప్పుడు చెప్పేది భూమికి రెండో అంతర్భాగం ఉందని, మరో జీవన వ్యవస్థ ఉందని. శాస్త్రవేత్తలు చేపట్టిన పరిశోధనల్లో భూమి లోపల ఉండే జీవులు క్రిప్టో టెరిస్టైల్స్ అని పిలుస్తారు. వీళ్ళు మనుషులలాగానే ఉంటారు. వాళ్ళ శరీర నిర్మాణం పూర్తి భిన్నంగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం పాతాళ లోకం గురించి ప్రస్తావించబడి ఉంది. బౌద్ధ గ్రంథాలు శంబాలా లోకం గురించి చెప్పబడింది. నాజీలు హిమాలయాల్లో అగర్త్య ద్వారం కోసం అనేక రహస్య ప్రయోగాలు చేసిన ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ పోలార్ హోల్ గురించి ఎటువంటి ఆధారాలు లేవు. కానీ వీటన్నిటిని పురాణ గ్రంథాల్లో కొట్టిపారేయలేదు, క్లియర్గా చెప్పారు. రెండవ ద్వారం ఉంది, అది ఏదో ఖండంలో ఉందని, అది ఇదే కావచ్చు. భూమి లోపల మరో సూర్యుడు కూడా ఉన్నాడంట. ఇది కనుక వింటే మీరు ఇంకా కళ్ళుతిరిగి కింద పడిపోవటమే. ప్రాచీన గ్రంథాలు చెబుతున్న దాని ప్రకారం భూమి లోపల మరో చిన్న సూర్యుడు ఉన్నాడని, అక్కడ ఎప్పుడూ వెలిగే ఉంటుందంట, చీకటి ఉండదు. ఆ లోకాన్ని ఇన్నర్ ఎర్త్ అని పిలుస్తారు. ఇక్కడ ఇన్నర్ ఎర్త్ ప్రజలు రాసిన సందేశాలు ఏమిటంటే, మీ ఆయుధాలు ఈ భూమిని నాశనం చేస్తున్నాయి, మేము ఇదంతా గమనిస్తున్నాం, మీ మనుషులు ప్రకృతిని నాశనం చేస్తున్నారు, ఇది మేము ఊరుకోం అని వాళ్ళు రాశారంట. ఇదే మన అమెరికా, రష్యా, జర్మనీ దేశాలు అగర్త్య ప్రజలు మరియు పోలార్ బోల్ ప్రజలతో చేసుకున్న రహస్య ఒప్పందాలు ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయాయి. అసలు నాసా గోప్యంగా ఎందుకు ప్రయోగాలు చేస్తుంది? భవిష్యత్తులో బయటపడే నిజాలు ఏంటి?
బర్డ్ చెప్పినట్లుగా ఈ అగర్తలా ప్రజలు ఏదో ఒక రోజు భూమిపై వస్తారని మీరు నమ్ముతున్నారా? మన లేక మనలో కలిసిపోయి ఉంటారా? ఇదండి మన వీడియోలో క్లియర్ కట్గా ఏదైతే చెప్పామో అదంతా బర్డ్ రాసినదే. ఏదైతే అనుమానాలు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేశాను. అసలు విషయం మర్చిపోవద్దండో, ఈ భూమిపై కనిపించేది కేవలం పది శాతం మాత్రమే. మిగతా తొంభై పర్సెంట్ రహస్యం దాగి ఉంది. వేచి చూద్దాం వాటి కోసం. మీ అభిప్రాయాలను ఈ వీడియో నచ్చితే కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like and share. Please watch the channel. Thank you.